ఎక్కువగా చుట్టాలున్న ఇంట్లో టైలరింగ్ ఎలా ఉంటుందో తెలుసా? మిషన్ మోగేది మన దగ్గరే, కానీ లాభం మాత్రం గాల్లో కలిసిపోతుంది. వాళ్ళందరూ మన వాళ్ళే కాబట్టి ఒకటి ఫ్రీగా కుట్టు అంటారు. అది వాళ్ళకి ఒక్క మాట, మనకి మాత్రం గంటల కష్టం. ఈ సమస్యని మీలో ఎవరైనా ఫేస్ చేస్తారా? ఫ్రీగా కుట్టడం వల్ల ఏమవుతుంది? మన శ్రమకి విలువ ఉండదు, మన సమయానికి విలువ ఉండదు. రోజుకొక బ్లౌజు, మరుసటి రోజు ఇంకొక ఫ్రాకు, మన చేతులు పనిచేస్తాయి, కానీ మన పరస మాత్రం ఖాళీగానే ఉంటుంది. కష్టం పెట్టినా కూడా మనీ రాకపోవడం అదే మనసుకి పెద్ద నిరస. దాంతో టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ కూడా పోతుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కుటుంబం ఉన్నట్టు పనికి కూడా విలువ ఉండాలి. మన శ్రమకి రేటు పెట్టుకోవడం స్వార్థం కాదు. వాళ్ళు ఫ్రీగా అడిగినా మనం సాఫ్ట్గా చెప్పాలి, పని ప్రేమతో చేస్తాను, కానీ నా కష్టాన్ని గౌరవించండి. అది చిన్న మొత్తమైనా సరే అది నా సమయానికి విలువ అని. మన పని విలువ మనం పట్టుకున్న రోజే మన జీవితంలో విజయానికి కూడా విలువ పెరుగుతుంది. నా ఫ్రెండ్ ఒక ఆమె ఈ చుట్టాల దెబ్బకి మొత్తానికి టైలరింగ్ మానేసింది. ఎవరు కుట్టమని అడిగినా మిషన్ పోయిందని అబద్ధం చెప్తుంది. దీనివల్ల ఎవరు నష్టపోతారు ఫ్రెండ్స్ తెలుసు కదా. వీడియోకి ఒక లైక్ చేయండి.